హాయ్, నేను మీ vishwamoneybalaji master. ముందు మిత్రులారా, ఈరోజు మీ ఇంట్లో నెగెటివ్ గురించి గురువుగారు మేము ఎన్నో ఎన్నెన్నో క్లాసులకి వెళ్ళి ఉన్నాము, డబ్బులు కట్టినాము, కానీ క్లాస్కి వెళ్ళినా కానీ మాకు పాజిటివ్ అనిపిస్తుంది, మొత్తం పాజిటివ్గా ఉంటున్నాం, కానీ డబ్బు కొద్దిగా రావట్లేదు. డబ్బును ఆకర్షించాలంటే ఏం చేయాలి గురుగారు అని చాలామంది మిత్రులు ఫోన్ చేస్తూ ఉన్నారు. మిత్రమా, నువ్వు పాజిటివ్గానే ఉన్నావు, పాజిటివ్ థింక్ చేస్తున్నావు, కానీ నీ ఇంట్లో బాగా గుర్తుపెట్టుకోండి, నీ ఇంట్లో నీ తల్లిదండ్రులు కానీ నీ భార్య పిల్లలు కానీ వాళ్ళు నెగిటివ్ చేయటం వల్ల, వాళ్ళు నెగిటివ్ మాట్లాడటం వల్ల నీకు రావాల్సిన డబ్బు వాళ్ళు ఒక నీళ్ళు వస్తే ఎట్లయితే చెత్త పడేస్తే ఒక కాలువలో ఆనకట్టలాగా మట్టి పడేస్తే ఎలా అయితే ఆగిపోతాయో, అలానే నీ ఇంట్లో డబ్బు రాకపోవటానికి కారణం మీ వాళ్ళే. ఇప్పుడు నువ్వు పాజిటివ్ చేస్తున్నావు, వాళ్ళు కూడా పాజిటివ్ చేయాలి కదా. డబ్బు అందరికీ అవసరమే, మరి వాళ్ళు ఎందుకు ఇలా నెగిటివ్ మాట్లాడతారు? వాళ్ళు కూడా మనిషే, వాళ్ళు కూడా ఆశలు కోరికలు అన్నీ ఉంటాయి. కడుపు నిండా బాగా తినాలి, ధనవంతులు కావాలి, ఒక మంచి కారు, ఒక పది కోట్ల రూపాయల బంగ్లా, వంటి నిండా మంచి నగలు, ఇలాంటి కోరికలు ఉంటాయి. అది చెప్పుకోవటానికో మాట్లాడుకోవటానికి కాదండి, నిజంగా నిజంగా కసి పట్టుదల సాధించాలనే ఫైర్ అనేది మీలో ఉన్నప్పుడు మీరు మీ వాళ్ళని కూడా మార్చుకోవాలి. ఎస్, ఎందుకంటే మనం ఒకటి చేస్తే ఇంకొకటి జరగటానికి కారణం, మనం ఒకటి చేస్తే ఇంకా నీకు రాకపోవటానికి కారణం ఎవరో కాదు, మీ ఇంట్లో ఉన్న వాళ్ళే. ముందు వాళ్ళను మార్చండి. ఎందుకంటే ఈ సృష్టి ఒక అద్భుతమైన శక్తి చేత నింపబడి ఉంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షిప్తమై ఉన్నది. కనుక ఆ శక్తిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రం ఏదైనా ఉంది అంటే అది ధ్యానమే. కనుక ధ్యానం వల్ల మనకు సాధ్యం కానిది ఏది లేదు మిత్రమా. ఇది మన సనాతన ధర్మంలో యోగులు, ఋషులు, మునులు, సప్త ఋషులు చేసింది ఇదే. వాళ్ళు చేసి సాధించి జనాల్లో ఉంటే, మేము ఊళ్ళో జనాల్లో ఉంటే మాకు డిస్టర్బ్ అవుతుందని, మేము కూర్చుంటే పది మంది లోకులు కాకులు గోల చేసి రాళ్ళు ఇసిరేస్తాయని మాకు డిస్టర్బ్ అవుతుందని అడవులు బట్టిపోయారండి. ఇది నిజం. ఎందుకు అంటే అడవిలో జంతువులు మనుషుల కంటే గొప్ప ప్రాణి.
వాటికి కల్మాసం ఉండదు, కోపం ఉండదు, ఈర్ష్య అసలే ఉండదు. ఎందుకంటే తన తనకు ఆకలి కావాలన్నప్పుడు దాన్ని క్యాచ్ చేసుకొని ఒక ప్రాణికి హాని చేసినా దాని ఆకలి తీర్చుకొని వదిలేసిపోద్ది. కానీ మనిషి అలా కాదు మిత్రమా. వాడు చెడిపోయినా వాడి ముందు ఎవరైనా బాగుపడితే వాడు ఓర్చుకోలేడు, ఎలాగైనా వాడిని లాగాలని చూస్తాడు. ఇలాంటివి వద్దండి. ఇలా చేస్తే జీవితం అంతా వెనక్కే పోతుంది కానీ ముందుకు పోదు. అది ఇప్పుడు మేమేం చేస్తున్నాం? అప్పుడు యోగులు, మునులు, మహావతార్ బాబాజీ, బుద్ధ భగవానుడు, ఆది శంకరాచార్యులు, బ్రహ్మ, ఇలాంటి గొప్ప గొప్ప ఋషులు అందరూ అడవులోనే ఎందుకు ధ్యానం చేసేయాలి గృహాలలో అంటే, అక్కడ వాళ్ళు ఎంతసేపు చేసినా ఏం చేసినా డిస్టర్బ్ ఉండదు. వాళ్ళ ఆత్మ, మనసు, మైండ్ ఆ విశ్వంతో కనెక్ట్ అయ్యి వాళ్ళకు కావాల్సినప్పుడు ఈ శరీరానికి పట్టించుకోరు. ధ్యానంలో కూర్చుంటే చీమ కూడా కుట్టదు. ఎందుకంటే వాడికి తెలుసు ధ్యానం చేసేవాడి శాపం ఎలా ఉంటుంది తెలుసా? ఒక్కసారి ధ్యానంలో కనెక్ట్ అయ్యి ఆత్మతో విశ్వంతో కనెక్ట్ అయ్యి వాళ్ళని డిస్టర్బ్ చేస్తే వాడి శాపం, వాడు నీళ్ళు కథం, అది ఏడు జన్మల దాకా వదిలిపెట్టదు నీకు. అందుకనే రాజులు కానీ మేధావులు కానీ ఎవడైనా ఋషి అంటే గౌరవిస్తారు, గురువులంటే గౌరవిస్తారు. ఎస్, ఎందుకు గౌరవిస్తారు? గురువాక్కు బ్రహ్మవాక్కు. గురువు అందరినీ బాగుండాలి, నాలాగా గొప్పగా ఉండాలనే చెప్తాడు. అందరు గురువులు ఎలా ఉంటారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం చాలా చాలా పవర్ఫుల్, చాలా స్పెషల్. కనుక ఎప్పుడు కూడా చులకనగా కానీ ఏదో టైంపాస్కి గురువుగారికి ఫోన్ చేసి మాట్లాడదాం ఇలాంటివి వద్దు. మీకు కావలసిన దాని మీదనే దృష్టి పెట్టండి. నేను మీ జీవితాన్ని అద్భుతంగా మార్చగలను. ఎందుకంటే మిమ్మల్ని మీరు నమ్మండి. ముందు మిమ్మల్ని మీరు నమ్మి మేము ఎదగాలి, సాధించాలి అని కసి పట్టుదల మీలో ఆ ఫైరు, ఆ యాటిట్యూడ్, ఈ గ్రాటిట్యూడ్ పెంచుకున్నప్పుడు దాన్ని డబ్బు మీద పెట్టండి దృష్టి. ఎక్కడ పెడతారు? డబ్బు మీద పెట్టినప్పుడు మెల్లగా డబ్బు మీ వైపుగా మరలుతుంది, అంటే నీ వైపు చూస్తుంది. ముందు నీ దగ్గర వచ్చిన డబ్బుని కృతజ్ఞతలు చెప్పండి. ఆహా, ఈరోజు నా దగ్గర ఈ అనంతమైన డబ్బు నా దగ్గర కలిగి ఉన్నందుకు, ఈ అనంతమైన డబ్బును కలిగి ఉన్నందుకు డబ్బుకి విశ్వానికి కృతజ్ఞతలని ఒక మూడు సార్లు చెప్పుకోండి. నా ప్రతి అవసరాలను నా ప్రతి అవసరాలను ఖచ్చితంగా తీరుస్తున్న డబ్బుకి కృతజ్ఞతలు. ఇలా ప్రతి క్షణం కృతజ్ఞతా భావంతో ఉండండి. పక్కవాడికి ప్రకృతికి ఎప్పుడు మోసం చేయరాదు. మిత్రమా, డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆరోగ్యం, ఆనందం, సంతోషం, సమృద్ధి, శ్రేయస్సు ఇలాంటి పదాలు చెప్పుకోండి.
కూర్చున్న డబ్బు, నిల్చున్న డబ్బు, పడుకున్న డబ్బు, డబ్బే నా సర్వస్వం, డబ్బే నా ఊపిరి, డబ్బే నా ఊపిరి, డబ్బే నా ప్రాణం. ఇలా చెప్పుకోండి. ఇలాంటి పాజిటివ్ పాజిటివ్ అఫర్మేషన్ చెప్పుకోవడం వల్ల మొబైల్ కొడితే కొన్ని వందల అఫర్మేషన్స్ వస్తాయి. వాటిని వినండి. ఎందుకంటే ఎందుకంటే పాజిటివ్ రోజు చూసి రోజు విని విని చూసినప్పుడు మీ మైండ్ దాని మీదనే పోతుంది. కానీ మొబైల్లో ఏదేదో ఏదేదో వస్తాయి. అవన్నీ చూసి చూసి మీ మైండ్ ఏది పట్టాలో, ఏది ఆకర్షించాలో, ఏం చేయాలో కూడా తెలియక కన్ఫ్యూజ్ అవుతుంది. మీ mind, sub conscious mind confuse అయ్యి కన్ఫ్యూజ్ అయ్యి ఆ విశ్వానికి ఏ సంకేతం పంపిస్తుందో కూడా విశ్వం కూడా కన్ఫ్యూజ్ అయిపోద్ది. అంటే వీడి పిచ్చి వాడరా, వీడికి ఏం అర్థం కాదు, వీడి జీవితం ఇప్పటికీ మారదు, వాడు పరిగెత్తని పరిగెత్తని ఎక్కడి దాకా పరిగెడతాడో పరిగెత్తని అలసిపోయినప్పుడు, అలసిపోయి సొలిసిపోయి ఒక్కసారి నాకెళ్ళి విశ్వమా అని చూసినప్పుడు, పిలిచినప్పుడు అప్పుడు బుద్ధి వస్తుంది. కింద పడ్డప్పుడు దెబ్బలు తగులుతాయి. దెబ్బలు తగిలితే హాస్పిటల్కి వెళ్ళాలి, మళ్ళీ చాలా నొప్పి భరించాలి. అలా జీవితం అనే గమ్యంలో పరిగెత్తి పరిగెత్తి అలసిపోయి సొలిసిపోయి నిలిచిపోయినప్పుడు అప్పుడు తెలుస్తుంది. అంతేగాని బాబు ఇలా ఉండి law of attraction, money mind power class చాలా బాగుంది, ఇది విన్నవాళ్ళు అద్భుతాలు చేస్తున్నారు, మనలోనే పెద్ద గొప్ప మేధావి, గొప్ప జీనియస్ ఉన్నాడు, నువ్వు తక్కువ మనిషి కాదు, ఎప్పుడు కూడా నిన్ను నువ్వు తక్కువ అంచనా వేసుకోకు, నిన్ను నువ్వు ఎప్పుడు గొప్పగానే చెప్పుకో, నేను పేదవాడిని, నేను ఇంత, నువ్వు ఆయన గొప్పవాడు అని నిన్ను నువ్వు చులకన చూసినప్పుడు నీలో ఉన్న ఆత్మ నిన్ను ఇంకా నర్వస్ అయిపోయి నీరసం అంటే డల్ అయిపోతుందండి, సిగ్గుపడిపోద్ది. కనుక ఒక్కసారి ఆన్లైన్ ఆఫ్లైన్ క్లాస్ కానీ కావాలంటే ఈ నెంబరు, ఈ స్క్రీన్లో స్క్రీన్ మీద వచ్చే నెంబర్కి ఫోన్ చేసి నాతో మాట్లాడండి. మీ జీవితాన్ని అద్భుతంగా అనంతంగా మార్చేస్తాను. తదాస్తు. మీ vishwamoneybalaji master. ఎస్.